Tulasi news కు స్వాగతం. నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ సెంటర్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే ఇంటూరి. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ యాక్షన్ ప్లాన్ అమలుకు కృషి చేయాలని అధికారులకు సూచన. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర సాధనే లక్ష్యంగా Vision two thousand forty seven vision document రూపొందించారని కందుకూరి శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. కందుకూరు పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఈరోజు అనగా శుక్రవారం ఉదయం విజన్ యాక్షన్ ప్లాన్ సెంటర్ ను అధికారులతో కలిసి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దేశంలోని రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంగా నిలిపేందుకు, రాష్ట్ర అభివృద్ధికి ఏడు పదుల వయసులో కూడా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు తీవ్రంగా కృషి చేస్తున్నారని, ఇటువంటి మంచి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, అధికారులందరూ బాగా పనిచేసి రెండు వేల నలభై ఏడు విజన్ యాక్షన్ ప్లాన్ ప్రకారం పనిచేసి కందుకూరు నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిపించాలని అధికారులకు సూచించారు. నియోజకవర్గంలోని అన్ని శాఖల వారు సమన్వయంతో పనిచేసి లక్ష్య సాధనకు చేరువ కావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రత్నజ్యోతి, యంగ్ ప్రొఫెషనల్ అనిల్ కుమార్ మరియు విజన్ స్టాఫ్, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.